మన గ్రామానికి హెల్త్ సబ్ సెంటర్ ప్రాథమిక ఉప కేంద్రము మరి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు మరి మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం. మరి వారితో పాటు వచ్చినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్పంగిరెడ్డి గారికి, మరి మండల ప్రెసిడెంట్ గారికి, మరి వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లకు, చైర్మన్లకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మరి మనందరికీ కూడా తెలుసు, గతంలో 10 సంవత్సరాలు ఏ విధంగా మనం ఇబ్బందులకు గురైనాం, ఎంతటి దుర్మార్గానికి పాల్పడి మరి మంచి పని లేకుండా చేస్తున్నప్పటికీ మరి మనకు మన ఊరు మనకు ఉండాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఏదైతే కమిషన్ల కోసం కక్కుర్తి పడి మనం ముంచాలని చూసుకున్న దుర్మార్గులకు అండగా నిలబడి మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారు, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మళ్ళీ మనకు పునర్జీవం కల్పించి ఇలా మంచిప్ప గ్రామంలో ఏదైతే మనం అనుకున్నటువంటి పాత డిజైన్ ప్రకారమే ప్రాజెక్టు పనులకు కూడా మరి ఎమ్మెల్యే గారు ప్రతిసారి కూడా మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మన జీవోని కూడా పాత మోడల్లోనే చేయడానికి సిద్ధంగా అయ్యారు. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభమై మనకు ఒక గుంట కూడా ఒక ఇల్లు కూడా మునిగకుండా మనందరికి కూడా వాళ్ళు కంటికి రెప్పలాగా చూసుకుంటారు. కాబట్టి మనం కూడా వారిని ఎప్పటికి కూడా జీవితకాలం గుర్తుండిపోయేలాగా మనమందరం కూడా ఉండాలి. మరి అట్లనే మన గ్రామంలో ఈ సబ్ సెంటరు 4 సంవత్సరాల క్రితం బాజిరెడ్డి గారు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇది ప్రాజెక్టులో పోతా అని చెప్పేసి 4 సంవత్సరాలు కాలయాపన చేసారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు దీన్ని తీసుకొని ఖచ్చితంగా ఇది మంచిప్ప గ్రామంలో ఉండాలి, దీన్ని మేము అప్పట్లో రీడిజైన్ వల్ల బాజిరెడ్డి ముంచాలని చూసినప్పటికీ మళ్ళీ దీన్ని రీఓపెన్ చేయించి ఎమ్మెల్యే గారు మళ్ళీ దీన్ని పంచాయతీరాజ్ ఇరిగేషన్లతో మాట్లాడి మళ్ళీ బిల్డింగ్ ని కట్టించడం జరిగింది. అట్లనే మన మంచిప్ప గ్రామంలో ఉన్న బ్యాంకును కూడా లేకుండా చేద్దామని చూసిండు. ఇలా బ్యాంకు కూడా మళ్ళీ మనం త్వరలోనే వచ్చే నెలలో ఓపెనింగ్ చేసుకుంటున్నాము. అట్లనే మంచిప్ప గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా 50 ఇండ్లు కూడా మండలంలో అత్యధికంగా మన గ్రామానికి వచ్చి ఇలా ఇండ్లు కూడా కట్టుకుంటున్నాం. అట్లనే అనేక సంక్షేమ పథకాలు, వాటర్ కానీ మరి డ్రోన్లు కానీ అన్ని కూడా ఎమ్మెల్యే గారు 2 సంవత్సరాల్లోనే దాదాపు మరి గోదాం కానీ ఇట్లా అనేకంగా కోటి రూపాయల పనులు మనం ఇలా చేసుకుంటున్నాం.
50 ఇండ్లు అంటే దాదాపు 2.5 కోట్ల విలువైన ఇండ్లు. మరి 10 ఏళ్లలో ఒక ఇండ్లు కూడా రాలే, ఒక రేషన్ కార్డు కూడా రాలే. అన్ని కూడా మరి ఎమ్మెల్యే గారు మన గ్రామానికి అండగా ఉన్నారు కాబట్టి మనం అన్ని కూడా ఆలోచన చేసుకోవాలి. ఇప్పటి వరకు మరి మన ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి మరి 2 సంవత్సరాలలో మన ఊరికి రావడం దాదాపు 6 సార్లు రావడం జరిగింది. మరి 10 ఏళ్లలో ఒక 2 సార్లు కూడా రాలే. ఆ దొంగ 2 సార్లకే ఊరిని ముంచేద్దామని కుట్ర చేసిండు. ఇలా ప్రతి గ్రామ గ్రామాన మరి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఇలా 3500 ఇండ్లతోని ఇలా అన్ని ఊళ్ళల్లో ప్రతి గ్రామంలో ఇండ్లు కనబడుతున్నాయి. ప్రతి గ్రామంలో రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం తీసుకుంటున్నారు. ప్రతి గ్రామంలో మరి ఇలా సబ్ సెంటర్లు కానీ, హెల్త్ సెంటర్ కానీ, రోడ్లు కానీ అన్ని ఎమ్మెల్యే గారు మరి ఊరూరు నెలలో 20 రోజులు మరి గ్రామంలో తిరుగుతున్నారు, 10 రోజులు మరి ఆఫీసులో అందుబాటులో ఉంటున్నారు. ఎటువంటి ఎమ్మెల్యే గారు కావాలో మరి ఫ్యూచర్ లో కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఇలా ఇంజనీర్ కళాశాల కానీ, మరి అగ్రికల్చర్ కళాశాల కానీ అన్ని కూడా 30 ఏళ్ళ నుంచి లేనటువంటి మన రూరల్ కి మరి ఎమ్మెల్యే గారు తీసుకురావడం చాలా ఎంత గట్టిగా మరి విద్యావంతులు అయి ఉండి కూడా మరి ఎవరు కూడా ఇటువంటి రూరల్ మన తెలంగాణలోనే 119 కాన్స్టిట్యూన్సీలు ఉన్నప్పటికీ కూడా మన కాన్స్టిట్యున్సీకి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కళాశాల, అగ్రికల్చర్ కళాశాల, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, మరి ఇందిరా ఇండ్లు, మరి అత్యధికంగా సీఎంఆర్ చెక్కులు కూడా ఇప్పటి వరకు రూరల్లో 15,000 చెక్కులు పంచారు. అంటే ప్రతి గ్రామానికి మన గ్రామానికి 140 చెక్కులు మనం పంచినాం. దాదాపు 60 లక్షల విలువైన చెక్కులు మరి ఎమ్మెల్యే గారు మరి అందించడం జరిగింది, మనం పంచడం జరిగింది. గతంలో 10 ఏళ్లలో కూడా మరి పట్టు మరి 10 చెక్కులు రాలే, అలా కూడా కమిషన్లు తిన్నారు. అటువంటి పాలన నుండి ఇలా మరి ప్రజాపాలన వచ్చింది. ఎమ్మెల్యే గారు మనందరూ కూడా ఆదుకుంటున్నారు కాబట్టి రానున్న రోజుల్లో కూడా సార్ మా గ్రామంలో ఒకటే సార్, ఇందిరా మీన్లో నేటి మంచిప్ప ఈ 2 చెరువుల వల్ల భూములు కోల్పోయి అడ్డకూలీలుగా అనేక మంది నిజామాబాద్లో స్థిరపడ్డారు సార్. కూలీ పని చేసుకుంటారు. దాదాపు శివారు మొత్తం పోవడం వల్ల ఇల్లు లేక గుడిసెల్లో ఉంటున్నారు. ఇంకొక 450 అప్లికేషన్లు పెట్టుకున్నారు సార్. 50 ఇల్లు ఇప్పుడు కడుతున్నారు. ఒక 200 ఇల్లు రెండో విడతల శాంక్షన్ చేస్తే ఖచ్చితంగా లేని వారు లేకుండా అందరూ కూడా ఇందిరా ఇల్లు వస్తే మేము, ఎందుకంటే నిజామాబాద్ అంటేనే మంచిప్ప గ్రామంకు మరి పెట్టింది పేరు మంచిప్ప, వాటర్ 100 నుంచి తాగుతున్నారు. అట్లనే గ్రామం బాగా వెనుకబడి ఉన్నది ఈ భూమి శివారు లేకుండా వాళ్ళందరికీ కూడా ఇందిరా ఇండ్లు మరి మాకు ఏం కోరిక లేదు సార్. ఈ ఇందిరా ఇండ్లు పెద్ద మొత్తంలో మా గ్రామానికి శాంక్షన్ చేసే విధంగా చూసి మమ్మల్ని అందరినీ ఆడుకోవాలని తెలియజేస్తున్నాం సార్.
ఈరోజు మన గ్రామానికి హెల్త్ సెంటర్ ప్రారంభించడానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు మన రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా market committee chairman Gangareddy sir గారికి, వివిధ మండలం నుంచి వచ్చినటువంటి నాయకులు, అదేవిధంగా గ్రామ ప్రజలు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇంత సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఇదంతా మన ఎమ్మెల్యే గారి పుణ్యమే. మనం 2016లో మన ఏరియా మొత్తం ప్రాజెక్టులో మునగవలసి ఉండగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు అతను ఉద్యమానికి ఊపిరి పోసి, అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గెలిచి మనందరినీ కాపాడిన ధీరుడు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి మన ఊరినే కాపాడమే కాకుండా ఈ 2 సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన మంచిప్ప గ్రామానికి కావలసిన నిధులన్నీ కూడా సీసీ రోడ్లు కానివ్వండి, అదేవిధంగా బ్యాంక్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా రైతులకు కావాల్సిన గోదాం, ఇవన్నీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇవన్నీ కూడా సార్ చలివే. కాబట్టి సార్, ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ మా గ్రామాన్ని కాపాడినందుకు మేము మీకు జన్మతో రుణపడి ఉంటాం సార్. దాంతోపాటు ఇందాక రాజేష్ చెప్పినట్టుగా ఎవరైతే ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ఏవైతే ఉన్నాయో పథకాలన్నీ కూడా అందే విధంగా చూడవలసిందిగా కోరుతున్నాం సార్. Thank you.
ఈరోజు మన మోపాల మరి పేద ప్రజలకు వైద్య సహకారం కొరకు మరి సబ్ సెంటర్ను ఇక్కడ నిర్మాణం కంప్లీట్ చేసుకొని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మంచిప్ప గ్రామ పెద్దలందరికీ, యువకులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెలందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మీ గ్రామ నాయకులైనటువంటి రాజేష్ గారు, మరి ముత్యం గారు, భూపతి గారు, మోహన్ కానీ, వెంకట్రామ్, అదేవిధంగా మన ఈశ్వర్, చాలామంది ఉన్నారు. మన సింగిల్ విండో చైర్మన్ మోహన్ గారికి, అదేవిధంగా మోహన్ నాయక్ మాజీ జెడ్పీటీసీ, మరి ముఖ్యంగా మన నాతో పాటు వచ్చినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు ముప్ప గంగారెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షుడికి, మన శ్రీను, చాలామంది ఉన్నారు. అందరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మీకు అందరు కూడా ముఖ్యంగా మంచిప్ప గ్రామ పెద్దలందరూ కూడా శుభాకాంక్షలు. ఒకప్పుడు మంచిప్ప గ్రామం అంటే పెట్టింది పేరు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైనా వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా చాలా ఉండే. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీరందరూ కలలుగా అన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో మంచిప్ప బాగా అభివృద్ధి చెందుతుందని. కానీ తీరా రీడిజైన్ పేరు మీద మనం మొత్తం మంచిప్ప ప్రాంతాన్ని ఇక్కడ బైరాపూర్ కానీ అమ్రాబాద్ కానీ ఒక తాండాలను మళ్ళీ ఈ మంచిప్ప తాండాను మంచిప్ప గ్రామాన్ని లేకుండా చేద్దామని కుట్ర జరిగింది. సో మీరందరూ కూడా ఉద్యమం చేసారు. మరి ఆ రోజు మీతో పాటు నేను కూడా కలిసి ఉద్యమం చేసిన. మరి అలా అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మీకు మేము ఇచ్చిన మాటను పెద్దలు ముఖ్యమంత్రి గారు వచ్చి చెప్పారు. ఇక్కడ మేము కూడా చెప్పాము, అందరం ఆ మాట మీద కట్టుబడి ఉన్నాం. ఇవాళ మంచిప్ప గ్రామంలో కానీ, మంచిప్ప తాండలో కానీ, బైరాపూర్, అమ్రాబాద్ ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా నష్టపోకుండా ఇవాళ మనం పాత డిజైన్లోనే ప్రాజెక్టు కట్టుకోబోతున్నాం.
సరే, ఇలా కాళేశ్వరం అది కేసీఆర్ లేక లేక ఒక ప్రాజెక్టు కట్టిండు. 10 ఏళ్ళలో ఏం చేసామయ్యా కేసీఆర్ అంటే వాళ్ళు చెప్పుకునేది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టమని. అది 3 ఏళ్ళకే కూలిపోయింది, కుంగిపోయింది. ఇలా ప్రాజెక్టు ఫెయిల్ అయింది. మన పోచంపాడులో నీళ్లు లేవు. దాంతో ఏమైందంటే అక్కడికి వెళ్ళి వచ్చేటువంటి నీళ్లు పోచంపాడుకు సరిగా వస్తలేవు అని చెప్పి ఈ ప్రాజెక్టు కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ ఇలా మళ్ళా ప్రభుత్వం కూడా పాతది రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కడతా ఉన్నారో అప్పుడు కట్టినరో అప్పుడు ప్రాణహిత చేవెళ్ళకు సంబంధించింది మళ్ళీ తమ్మిడిహట్టి నుండి మళ్ళీ కూడా నీళ్లు తీసుకొచ్చి మనము ఎల్లంపల్లిలో వేసి మరి మనం మిగులు జలాలను మనం పోచంపాడు నుండి బ్యాక్ వాటర్ ఇక్కడ తీసుకుందాం అనే ప్లాన్లో ఇలా ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా త్వరలోనే ఈ ప్రాజెక్టును పాత మోడల్లో కంప్లీట్ చేసి మనం సిరికొండ వరకు కూడా 1,20,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. సరే, అది ఆ విధంగా ఉంటే ఇవాళ మంచిప్ప ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న కోరికతోని మరి ఆలోచనతోని ఇలా మనము ఇక్కడ గిడ్డంగులు మన గోడౌన్ కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇలా సబ్ సెంటర్ వల్ల ఏమవుతుంది, పెద్ద మనుషులు బీపీ ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు, లేకుంటే ఎవరన్నా గర్భిణీలు, ఎవరన్నా జ్వరం వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ వేరే ఊరికి పోకుండా ఇక్కడనే మనకు ల్యాబ్ ఉంటుంది, ఇక్కడనే అంటే మెడికల్ పారామెడికల్ స్టాఫ్ ఉంటుంది, డాక్టర్ కూడా విజిట్ చేస్తాడు. మరి ఇక్కడనే మీరు అన్ని కూడా మందులు, బీపీ గోళీలు కానీ షుగర్ గోళీలు కానీ అన్ని కూడా మోకాళ్ళ నొప్పులు గోళీలు, తర్వాత ఎవరైనా గర్భిణీలు ఉంటే ఇక్కడ పరీక్షలు ఏఎన్ఎంస్ అందరూ ఉంటారు కాబట్టి. అదే కాకుండా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత బ్యాంకు కూడా జాగలేదంటే మనమే కొంచెం ఫండ్ ఇచ్చి మరి మీ సహకారంతో మీరందరూ కూడా కలిపి కట్టుకుంటున్నారు. ఇలా బ్యాంకు కూడా ఇక్కడనే ఉండిపోయింది, లేకుంటే తీసేస్తామని చెప్పారు. మహిళా సంఘాలు కూడా మహిళా భవనం కూడా కట్టడం జరిగింది. ఇంకా దాన్ని ఇంకా కావాలంటే ఇంకా పెద్ద కూడా కట్టిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇలా సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్ని విధాలుగా గ్రామము అభివృద్ధి చెందుతూ ఉన్నది. మరి ఇలా ముఖ్యంగా ఇంకా మంచిప్ప ప్రాంతంలో ఇల్లు లేని వాళ్ళు బాగా మంది ఉన్నారు. ఇంకా ఇక్కడ కనబడతా ఉన్నాయి మన గుడిసెలు ఇవన్నీ. మరి అందరు కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పి మరి ఏ గ్రామంలో మా మోపాలలో మీరు తీసుకోండి, ఇంకా ఇంతకంటే పెద్ద గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు కులాస్పూర్ కానీ, మరి మంచిప్ప కానీ, మా మంచిప్ప అంటున్నారు మన మా ఇది మోపాల్ కానీ, నాల్కల్ కానీ, ఇవన్నీ కూడా అంతకంటే ఎక్కువగా ఇండ్లు మీ గ్రామానికి 50 ఇండ్లు ఇవ్వడం జరిగింది. తప్పకుండా నేను చెప్తా ఉన్నా, రాబోయే 3 సంవత్సరాలలో ఈ మంచిప్ప గ్రామంలో ఇల్లు లేకుండా ఎవరు ఉండకూడదు, అందరు కూడా పక్కా ఇండ్లు కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. సో ఇవాళ ఇంకా మరి ఒక ఇండ్లే కాదు, మీకు అందరు కూడా ఇక్కడ మహిళా సోదరులు ఉన్నారు, మీకు అందరు కూడా తెలుసు. గతంలో చారాణ మిత్తి తీసుకుంటూ మరి లోన్ ఇస్తామన్నారు. కానీ ఇవాళ ఏమైంది, ఇవాళ మితి మితి మీరే కట్టినప్పుడు ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 30,000 కోట్ల రూపాయలు బ్యాంకు నుండి రుణాలు తీసుకుని మహిళా సంఘాలకు మితి లేకుండా రుణాలు ఇస్తున్నాం. ఇలా మహిళా సంఘాలు అంటే ఇంతకుముందు ఏముండే, ఓన్లీ కోళ్ళ వ్యాపారము పాల వ్యాపారము చేసుకునే వాళ్ళు మహిళలతో ఏమవుతుంది అన్నారు. ఇవాళ మహిళలు కోటీశ్వరులు అవుతా ఉన్నారు. ఇవాళ మహిళలు పెట్రోల్ బంకులు పెట్టుకుంటుండ్రు. ఇవాళ మహిళలు ఆర్టీసీ బస్సులను అంటే బస్సులు కొనుక్కొని ఆర్టీసీకి అద్దెకిస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ కొరకు మరి ఆదానితో పోటీ పడి మరి సోలార్ ఎనర్జీ కూడా అంటే సౌర విద్యుత్ ప్లాంట్ కూడా పెట్టుకుంటా ఉన్నారు. ఇలా మహిళలకు పెద్ద ఎత్తున మరి సహకారం అందిస్తూ ఉన్నాం జీరో వడ్డీతోని. ఇలా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే వాళ్ళకు కూడా ఎవరికైతే డబ్బులు లేవు మరి ఇనిషియల్ కట్టుకోవాలంటే మనం మాల్ తెచ్చుకోవాలా, సామాన్ తెచ్చుకోవాలా, ఇసుక తెచ్చుకోవాలా, సిమెంట్ తెచ్చుకోవాలా, మరి స్టీల్ తెచ్చుకోవాలా, మరి మేస్త్రి కూడా కొంచెం అడ్వాన్స్ చేయాలా, లక్ష లక్షన్నర రూపాయలు అయితే మీ ఇల్లు స్టార్ట్ చేయాలంటేనే. మరి మనకు పునాదులు అయిన దాకా కానీ బిల్లు రాదు. మరి ఎట్లా అని వాళ్ళందరూ కూడా గ్రూపులలో జాయిన్ చేసాం. జాయిన్ చేసి వాళ్ళకి బ్యాంక్ లింక్తో ఇవాళ మనం మన కాన్స్టిట్యున్సీలో 20 కోట్ల రూపాయలు మరి ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇందిరమ్మ వాళ్ళకి బ్యాంక్ లింకర్స్ అని రుణాలు ఇప్పిస్తా ఉన్నాం 1.5 లక్షల రూపాయలు. వాళ్ళు మళ్ళీ బిల్లు వచ్చినాక మళ్ళీ కట్టుకోవచ్చు. ఈ విధంగా ఇవాళ మహిళలు ఎవరైనా అకాల మరణం చెందితే వాళ్ళకి 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్, మరి ఇంకా మహిళ ఎవరైనా చనిపోతే దురదృష్టవశాత్తు వాళ్ళు కట్టాల్సిన లోన్ కూడా 2 lakhs వరకు మొత్తం కూడా మాఫ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మహిళలకు పెద్దపీట వేస్తూ ఉన్నాం. ఇలా సన్న బియ్యం తింటా ఉన్నారు అందరు. గతంలో అనుకున్నారా మీరు సన్న బియ్యం తింటామని? ఇలా మరి 52 రూపాయలు కిలో ప్రభుత్వం కొని అవసరం ఉంటే రైతు నేను సన్న బియ్యం సన్నవాట్లు పెట్టా, మాకు రోగం వస్తుంది, పొలాలకు ఎక్కువ ఈల్డింగ్ వస్తలేదు అని చెప్తే కూడా మరి వాళ్ళకి బోనస్ ఇచ్చి కూడా ఇలా వరి సన్నధాన్యం పండించి మరి పేద ప్రజలకు 3 పూటలు సన్న మట్లు ఇస్తూ ఉన్నాం, సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. ఇలా అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇలా అన్ని రకాలుగా మనం పేదవాళ్ళని ఆదుకుంటున్నాం. సంక్షేమం అంటేనే కాంగ్రెస్ పార్టీ. మీకు అందరు కూడా తెలుసు, గతంలో ఏం జరిగినా కాంగ్రెస్ పార్టీలో జరిగింది, ఇవాళ జరగబోయేది కూడా కాంగ్రెస్ పార్టీలోనే. ఇవాళ ఇంకా రాబోయే కాలంలో ఇంకా మరి చాలా చేసేటివి ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఒకటే గమనించండి, ఇలా మన నియోజకవర్గంలో హైయెస్ట్ సబ్ సెంటర్స్ స్టార్ట్ చేసినాం. రేపు కూడా ఒక 3 ఉన్నాయి ఇంకా మనం ఇనాగ్రేషన్ చేసుకునేవి. అట్లనే ఇలా అంగన్వాడీ స్కూల్స్ కూడా ప్రతి విలేజ్లో అంగన్వాడీ స్కూల్ ఉండాలని చెప్పి దగ్గర దగ్గర మొన్ననే ఒక 33 అంగన్వాడీ స్కూల్ స్టార్ట్ చేసుకున్నాం. ఈ విధంగా అంటే అన్ని రంగాలలో ఇలా నిజామాబాద్ రూరల్ నంబర్ 1గా మారుతూ ఉంది ఎడ్యుకేషన్లో, ఇటు హెల్త్ విషయంలో, వ్యవసాయ రంగం కూడా మన దగ్గరనే జిల్లాలో హైయెస్ట్ వరి పండిస్తూ ఉన్నాం. ఇలా 9 లక్షల మెట్రిక్ టన్నులలో దగ్గర దగ్గర 3 లక్షల మెట్రిక్ టన్నులు మన నిజామాబాద్ రూరల్లోనే వస్తూ ఉంది. రైతులు కష్టపడతా ఉన్నారు, వాళ్ళ కరెంట్ ఇస్తూ ఉన్నాము, మరి నాణ్యమైన ఎరువులు, నాణ్యమైన విత్తనాలు వేయడం, మరి అది కూడా మరి తరిసిన మడ్లను కూడా మనమే కొంటామని చెప్పినట్ల ఇవాళ వరి ధాన్యం మరి బాగా పెరిగింది. ఇలా రైతులు రాజు అయింది. ఇలా రైతులకు బోనస్ కూడా ఇస్తా ఉన్నాం సన్నబద్యానికి అని చెప్పి తెలియజేసుకుంటూ మరి అన్ని విధాలుగా కూడా పేదవాళ్ళను ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. మాకు త్వరలోనే మనకు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు అవుతాయి, తర్వాత ఎంపీటీసీ జడ్పీటీసీ అవుతాయి, మరి మండల ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు ఇవన్నీ అవుతాయి. కాబట్టి మీరు ఇంకా ఇదే సదుదయంతో మరి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తాం. మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డంటే మీ అదృష్టం, మీ యొక్క దయతోనే, మీరందరూ దీవించడం వల్లనే ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచిన, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో ఇదే ప్రేమ అభిమానము ఇదే ఉంచండి కాంగ్రెస్ పార్టీ పైన. తప్పకుండా మీకు ఏది కావాలన్నా నేను తప్పకుండా మీ దగ్గర చాలామంది అంటే నా కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, అందరు కూడా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటారు. మీరు ఏదైనా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం మేము. కాబట్టి ఈ మంచిప్ప గ్రామాన్ని, ఈ చుట్టుపక్కల తాండాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా ఏకధాటి మీదకి వచ్చి మన అభివృద్ధిని, మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, మరి ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు, మరి అదేవిధంగా ఇంకా మరి వ్యవసాయదారులకు మరి సంక్షేమ పథకాలు అన్నీ కూడా, ఇందిరమ్మ ఇండ్లు అన్నీ కూడా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటూ మరి మీకు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుండి వచ్చినటువంటి వైద్య బృందానికి, వాళ్ళ స్టాఫ్కు వీళ్ళందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సబ్ సెంటర్ చాలా ఇంపార్టెంట్. మన చుట్టుపక్కల కూడా చాలా తాండాలు ఉన్నాయి. ఇప్పుడు కల్పోల్ నుండి, కల్పోల్ గ్రామము, కల్పోల్ తాండాలు, మరి బైరాపూర్ 2-3 తాండాలు ఉన్నాయి, అమ్రాబాదు, ఎల్లమ్మకుంట, ఇవన్నీ కూడా అంటే చాలా పేదరికం అంటే పాపం అంటే తాండాలు ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా వైద్య సేవలు అందించడానికి మరి ఇక్కడ నిర్మించినటువంటి సబ్ సెంటర్ కాబట్టి దీన్ని ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ తీసుకొని మీరు స్టాఫ్ కానీ ఇవన్నీ కూడా అలా అలొకేషన్ చేయించుకొని మరి మెడిసిన్స్, అదేవిధంగా ల్యాబ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ పెట్టుకొని మీరు ప్రజలకు సేవలు అందిస్తారని చెప్పి భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.